Hello hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూశారు కదా, ఎంతో రుచికరమైన ఫుడ్ అయితే ఈరోజు మీ ముందుకు తెచ్చేసానమాట.
ఈ రెసిపీకి
రెసిపీకి ఇంగ్రీడియంట్స్ అస్సలు అవసరమే లేదు. జస్ట్ కొబ్బరికాయ అలాగే బెల్లము, అది కూడా వేస్ట్ ఫుడ్ అయిపోతుంది కొంతమంది ఇంట్లో. అందుకోసమే ఈ వీడియో అనేది చూపిస్తున్నాను. చాలామంది గుడికి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయలను అయితే కొడుతుంటారు. ఆ కొబ్బరికాయలని తీసుకొచ్చి అలానే ఒక పక్కన పెట్టేసి ఉంచేస్తారనమాట. ఆ కొబ్బరికాయలు లాస్ట్కి కుళ్ళిపోవడమో లేదంటే ఎండేసి కొబ్బరి నూనెకి ఇవ్వడమో చేస్తుంటారు.
కొంతమంది కుళ్ళిపోయిన ముక్కల్ని కూడా చక్కగా ఎండేసి ఆ ఆయిల్ ఆయనకి ఇస్తూ ఉంటారనమాట. సో ముక్కలన్నీ జమ చేసేటప్పుడు ఆ ఆయిల్ ఆయన చక్కగా తీసుకొని ఎంతో కొంత మన చేతిలో ఆయిల్ అనేది పెడతారు. చాలామంది ఏం చేస్తారు, ఆయిల్ హెడ్కి రాసుకోవడమో లేదంటే బాడీకి రాసుకోవడమో చేస్తారు. ఇంకొంతమంది ఏం చేస్తారంటే దీపారాధన కూడా చేసేస్తూ ఉంటారు.
మనం నైవేద్యం పెట్టిన ప్రసాదాన్ని అలాగే మళ్ళీ చక్కగా ఎండేసి మళ్ళీ ఆయిల్ని చేసుకుని మళ్ళీ అదే నూనెని మనము దేవుడికి దీపారాధన అనేది చేస్తున్నాము. అలా చేస్తే ఎంతవరకు మంచిదో చెడ్డదో అనేది మీ ఊహకే వదిలేస్తున్నాను అనమాట.
అలా కాకుండా ఎప్పటికప్పుడు గుడికి వెళ్ళేటప్పుడు ఆ కొబ్బరికాయల్ని తెచ్చి ఈ విధంగా లైట్గా బెల్లం వేసి లడ్డూలు చేసి తింటే బాడీకి ఎంతో శక్తినిస్తుంది. లేదంటే పిల్లలకి పెట్టినా సరే చాలా హెల్తీగా ఉంటారనమాట. అప్పట్లో ఇలాంటివేనండి కొబ్బరి ఉండలు, నువ్వులు ఉండలు, పల్లి ఉండలు ఇలా చేసుకొని చక్కగా తినేవాళ్ళు అనమాట. ఇప్పుడు మాత్రం అంత నూడిల్స్ టైం కదా, సో ఇలాంటివన్నీ మర్చిపోతూ ఉన్నాము రాను రాను.
బంగారు తల్లులు కొత్తగా వంటలు నేర్చిన వాళ్ళకి ఈ పాకం ఎలా తీయాలో ఎలా చేయాలో అనేసి భయంగా ఉంటుంది కదా. సో ఇలాంటిది ఏమీ లేకుండా చాలా ఈజీగా నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇలా ఎంటకెంట కొబ్బరి ఉండలు చేసి తినండి అమ్మ, ఎంత బాగుంటాయో ఒకసారి నాకు కామెంట్ చేయండి.
బంగారు
తల్లులు, ఇప్పుడైతే నేను ఒకే ఒక కొబ్బరికాయనైతే తీసుకున్నాను. అది కూడా గుడికి వెళ్ళిన ప్రసాదం అనమాట. సో ఆ కొబ్బరికాయకి చక్కగా కడిగేసి మిక్సీ జార్లో వేసి కూరనైతే చేసుకున్నాను. ఆ కొబ్బరి టెంకల్ని కూడా అలా విడిచిపెట్టాను అనమాట. నేను కొబ్బరి టెంకలతో గోరింటి చేద్దామని పక్కన పెట్టేశాను అనమాట. ఇప్పుడు చూసారు కదా, చక్కగా ఒక కడాయినైతే తీసుకొని చక్కగా కోరిన కొబ్బరి కూరను వేసుకోవాలి ఆ కడాయిలో.
బంగారు
తల్లులు, ఒక కప్పు కొబ్బరి కూర తీసుకుంటే పావు కప్పు బెల్లాన్ని అయితే వేసుకోవాలి, అంతే అనమాట. వీటికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు.
ఒక
కప్పు కొబ్బరి కూరని తీసుకుంటే అలాగే ఆ కప్పుతోనే పావు కప్పు బెల్లాన్ని తీసుకుంటే చాలు. ఇక్కడ నేను అజ్జా ప్రకారం వేసేస్తున్నాను, మీరు కొలతలు కావాలి అంటే అలా చేయండి అనమాట. అలాగే ఈ కొబ్బరి ఉండలకి పాకం రాదేమో అనేసి అస్సలు టెన్షన్ పడకండి. జస్ట్ ఇలా బెల్లం వేసేసి చక్కగా కొబ్బరి కూర వేసేసి ఇలా కలుపుతూ ఉండాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. సిమ్లో పెడితేనే చక్కగా కొబ్బరి ఉండలు పాకం వచ్చి ఉండ అనేది చాలా మంచిగా టేస్టీగా ఉంటుందన్నమాట.
వీడియోలో
చూపిస్తున్నట్టుగా చూసారు కదా, లైట్గా బెల్లాన్ని తీసుకున్నాను. అలాగే కొబ్బరి కూరని అయితే తీసుకొని ఇలా చక్కగా కలుపుకుంటూ గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
అలా
అలాగా ఒక ఐదు నిమిషాలు చక్కగా ఇలా కలుపుకొని ఉండాలన్నమాట. అప్పుడు చూసారు కదా, ఈ విధంగా లైట్గా పాకం వచ్చేటట్టుగా వస్తూ ఉంటుంది.
గట్టి
పాకం కావాలి అంటే ఇంకా సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. లేదు నార్మల్గా మీడియం పాకం కావాలి అంటే ఇలానే స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా చక్కగా ఉండలైతే చుట్టుకోవాలన్నమాట. మనకు ఆటోమేటిక్గా ఆ గంటి తిరిగేటప్పుడే తెలిసిపోద్ది పాకం వచ్చిందా లేదా అనేది.
ముందు
మనం కలిపేటప్పుడు చాలా ఈజీగా లూజ్గా కలిపేస్తూ ఉంటాము. కానీ ఇలా పాకం వచ్చేటప్పుడు ఏంటంటే మనం కలుపుతూ ఉండగా ఉండలు అనేవి కట్టేస్తూ ఉంటాయి అన్నమాట. అందుకోసమే మనకు అర్థమైపోతుంది ఈ రెసిపీకి పాకం తీయాలి చేయాలి అనేసి ఏం అవసరం లేదు. ఇక్కడ చూసారు కదా, చక్కగా పాకం అనేది వచ్చేసింది, ఉండ కూడా చక్కగా కట్టేస్తుంది. చూసారు కదా. ఇప్పుడైతే ఒక కటోరీలో వాటర్ తీసుకొని ఇలా చేతిని తడుపుకుంటూ మనకు నచ్చిన షేప్లో ఉండలు అనేది చుట్టుకోవాలన్నమాట. ఎంతో రుచికరమైన ఈ కొబ్బరి లడ్డూలు రెడీ అయిపోయినాయి. ఒక్కసారి చూసారా my dear friends, just ఒక ఐదు నిమిషాల పనినైతే కేటాయించామంటే చక్కగా ఎప్పటికప్పుడు రుచికరమైన ఈ లడ్డూలు అయితే చక్కగా తినుకోవచ్చు. ఇవే లడ్డూలు మనం పిల్లలకి పెట్టినట్టుగా అయితే పిల్లలకి చాలా హెల్దీ అన్నమాట.
ఎప్పుడు
ఎప్పటికప్పుడు తెచ్చిన కొబ్బరికాయల్ని ఇలా చక్కగా లడ్డూలను చేసి ఒక స్టోరేజ్ బాక్స్లో వేసుకున్నా సరే ఒక పదిహేను రోజుల వరకు ఆ లడ్డూలు అనేది అస్సలు ఖరాబ్ అవ్వండి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టుగా అయితే.
కానీ
ఎక్కువ చేసుకున్న కన్నా ఇలా లైట్ లైట్గా చేసుకుని వెంట వెంట తింటే ఆ టేస్ట్ వేరేగా ఉంటుందన్నమాట. సో నేను ఇలా లడ్డూలు చేసిన లోపలే నా పిల్లలు చక్కగా తినేశారనమాట. అంత బాగున్నాయి ఈ లడ్డూలు.
చూసారు కదా
my dear friends, ఒక చిన్న కొబ్బరికాయని మీ ముందలే లైట్గా బెల్లం వేసి ఇలా లడ్డూలను అయితే చేసేసాను. ఆ లడ్డూల్ని ఎంత ఇష్టంగా నా పిల్లలు తిన్నారో మీకు తెలుసా? నాకు తెలుసు my dear friends. Mummy ఇంకో లడ్డు కావాలి, మమ్మీ ఇంకో లడ్డు కావాలి అన్నట్టుగా చక్కగా అడిగి అడిగి తిన్నారనమాట. సో నేనైతే నా పిల్లలకి హెల్దీ ఫుడ్ అయితే ఇచ్చానని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
నేను
చేసిన లడ్డూని నేనే తినకపోతే మీరు ఫీల్ అవుతారు కదా, అందుకోసమే ఇలా తిని చూపిస్తున్నాను.
లడ్డూల్ని చేయడం తినడం అయితే అయిపోయింది. కానీ ఇక్కడ కొబ్బరి పెంకులు మిగిలి ఉన్నాయి. కానీ ఈ కొబ్బరి పెంకుల్ని వేస్ట్గా పడేయడం అస్సలు నచ్చుతలేదు.
ఆషాఢ మాసం వచ్చింది కానీ నాకు గోరింటాకు అస్సలు దొరకలేదు. ఏం చేస్తాం, కొబ్బరి చిప్పల్ని చూడగానే గుర్తుకొచ్చింది. అందుకోసమే ఇక్కడ ఆ కొబ్బరి చిప్పలు గోరింటిని అయితే రెడీ చేస్తున్నాను. చూసారు కదా, ఆ కొబ్బరి పెంకుల్ని గుండ గుండగా కొట్టేసి ఒక పనికిరాని తపేల్లో ఇలా చుట్టూ వేసేసి అందులో ఒక మట్టి ప్రమితిని అయితే పెట్టేశాను.
ఇప్పుడు
ఇప్పుడు ఆ ప్రమితి పైన ఒక చిన్న కూర గిన్నెని తీసుకొని ఇలా ఈ విధంగా పెట్టాలి. పెట్టిన తర్వాత చక్కగా స్టవ్ ఆన్ చేసేసి ఆ గిన్నె పైన ఒక పెద్ద తపెలతోటి వాటర్ అనేది పెట్టాలి. అంటే ఆ ఆవిరి అనేది బయటికి రాకుండా ఇలా ఈ తపెలతో వాటర్ అనేది పెట్టేయాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసాం కదా, ఒక్క టెన్ మినిట్స్లో ఇలా ఆవిరి పైకి వస్తూ ఉంటుంది. అలాగే ఆ స్మెల్ కూడా చాలా మాడ వాసన అయితే వస్తూ ఉంటుంది.
చూసారు
చూసారు కదా బంగారు తల్లులు, ఆషాఢ మాసంలో గోరింటాకు దొరకపోనప్పుడు ఇలా ట్రై చేయాలి.
ఏదైతే ఏముంది, చేతులకి ఎర్రగా పండాలి కాబట్టి ఇంకా నేను ఈ పెంకుల్ని వేస్ట్ చేయకుండా ఇలా గోరింటాకునైతే చేసుకున్నాను.
ఈ కొబ్బరి పెంకులు గోరింటు జస్ట్ త్రీ ఫోర్ డేస్ వరకే ఉంటుంది, ఎక్కువ శాతం ఉండదు. మెహందీ పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది.
నేను ఇక్కడ సిల్వర్ గిన్నెనైతే తీసుకున్నాను. ఆ సిల్వర్ గిన్నెకి బదులు మట్టి కుండను కూడా పెట్టుకోవచ్చు. మేము అప్పట్లో చేసేటప్పుడు మట్టి కుండలను అయితే పెట్టి ఇలా మెహందీ లిక్విడ్ని అయితే చేసేవాళ్ళము.
ఈ గిన్నె నా
నా దగ్గర ఎలానో వేస్ట్గా ఉంది కదా అని లిక్విడ్ల కోసం అయితే ఇలా వాడుతూ ఉన్నాను. చూసారు కదా, కొబ్బరి పెంకులు చక్కగా మాడిపోయి మనకు మెహందీ లిక్విడ్ని అయితే ఇచ్చేసింది. ఇప్పుడు ఆ లిక్విడ్ని అయితే బయటికి తీసేసిన తర్వాత ఆ లిక్విడ్ కాస్త చల్లగైనాక
ఒక ప్లాస్టిక్ డబ్బాని తీసుకొని ఈ విధంగా ఈ లిక్విడ్ని అంతా దాంట్లోనే వంపేసి ఎప్పుడు నచ్చితే అప్పుడు ఇలా పసుపు కుంకాన్ని వేసుకొని కలుపుకొని చేతులకు పెట్టుకున్నట్టుగా అయితే చేతులు గోరింటాకు పెట్టుకున్నట్టుగా చాలా బాగుంటాయి. కాకపోతే ఏంటంటే గోరింటాకు ఉండేటట్టుగా ఈ మెహందీ లిక్విడ్ అనేది జస్ట్ త్రీ ఫోర్ డేస్ మాత్రమే చేతులకు ఉంటుంది. దాని తర్వాత ఊడిపోద్ది.
బంగారు తల్లులు మీ అమూల్యమైన చేతులతో ఒక లైక్ ఇస్తారని నేను ఆశిస్తున్నాను. మీరు ఈ మెహందీ లిక్విడ్ చేయకపోయినా ప్రాబ్లం లేదు, కానీ చక్కగా పిల్లలకి కొబ్బరి లడ్డూల్ని చేసి అప్పుడప్పుడు ఇస్తూ ఉండండి. పిల్లలు చాలా బలంగా తయారవుతారు. అలాగే పిల్లలకి బ్లడ్ కూడా తయారవుతుంది. వీడియో నచ్చితే మీ అమూల్యమైన చేతులతోని ఒక లైక్ ఇస్తారని ఈ అక్క ఆశిస్తుంది.
మరి
ఎన్నో మంచి వీడియోలు కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. ప్రతిరోజు ఏదో ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తూ ఉంటాను. మీ లక్ష్మి.
మీకు ఈ
వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఓకేనా my dear friends? ఇలా మెహందీ పెట్టిన తర్వాత ఒక వన్ అవర్కి చక్కగా వాష్ చేసేయండి హ్యాండ్స్. అప్పుడు చేతులు చాలా అందంగా కనిపిస్తాయి.
Okay friends, bye bye.